Nageshwar గారు, చాలా ఉత్కంఠగా చూశారు, చాలా క్యూరియాసిటీగా చూశారు ఎగ్జిట్ పోల్స్. సో కానీ కొత్త సస్పెన్స్ని క్రియేట్ చేశాయి. ఓవరాల్గా చూసుకుంటే గనక నేషనల్ ఎగ్జిట్ పోల్ ఏజెన్సీస్ అన్నీ కూడా తిరిగి ఎన్డీఏకే పట్టం కట్టబోతుంది, మూడోసారి modi ప్రధాని కాబోతున్నారు. అసలు modi విజయ రహస్యం ఏంటి?
అంటే ఇది ఈ ఈ విక్టరీ ఇప్పుడు మీరు అన్నట్లు దాదాపు దాదాపు ఏంటి అన్ని సంస్థలు కూడా BJP కి క్లియర్ మెజారిటీ ఇస్తున్నాయి. ఈవెన్ ఎన్నికలకు ముందు ప్రీపోల్ స్టడీస్ కొంత BJP కి టూ సెవెంటీ టూ మార్క్ అన్న తగ్గుతాయా, త్రీ not three mark అన్న తగ్గుతాయా అని చర్చ జరిపారు. కానీ ఇప్పుడు దాదాపు ఏకాభిప్రాయం వస్తుంది, BJP స్పష్టంగా గెలవబోతుందని. అందువల్ల ఈ ఎగ్జిట్ పోల్స్లో మొదటిది మూడో BJP modi హ్యాట్రిక్ కొట్టబోతున్నాడు. రెండు, modi ఫ్యాక్టర్ దెబ్బతిన్నది అని అనుకున్న వారికి కూడా దెబ్బ modi ఫ్యాక్టర్ కాస్త దెబ్బ తగిలితే తగచ్చు, కానీ అది గాయపడలేదు. Still Modi factor is hugely relevant in India. మూడవది ఏంటంటే BJP ఫుట్ ప్రింట్ పెరుగుతోంది. ఇప్పుడు ఈ ఎగ్జిట్ పోల్స్ నిజమైతే బెంగాల్లో BJP యే ఆధిపత్యం రాబోతుంది. మీరు బీహార్ ఆ సౌత్ ఇండియాలో మొదటిసారిగా కేరళలో సీట్ వస్తుంది అంటున్నారు. తమిళనాడులో విడిగా ఫస్ట్ టైం పోటీ చేస్తున్న సమయంలో సీట్ వస్తుంది అంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా BJP పెరుగుతోంది, తెలంగాణలో పెరుగుతోంది. కర్ణాటకలో చాలామంది ఊహించింది బాగా దెబ్బ తగులుతుందని, ఇప్పుడు పెద్దగా దెబ్బ తగలకపోవచ్చు అని. సో ఈ లెక్కన చూస్తే సౌత్ ఇండియాలో కూడా పెరిగే అవకాశం ఉంది. అంటే BJP జాగ్రఫికల్ స్ప్రెడ్ పెరిగింది, టెరిటోరియల్ ఫుట్ ప్రింట్ పెరగబోతోంది. సో అందువల్ల ఏ రకంగా చూసినా ఈ ఎన్నిక BJP కి హిస్టారికల్లీ సిగ్నిఫికెంట్. అంటే ప్రజల్లో అసంతృప్తి ఉంది, జాబ్స్, ఇన్ఫ్లేషన్ పట్ల కోపంతో ఉన్నారు, hindutva ఇంకా ప్రభావం చూపడం లేదు, ఇలాంటి అనేక ప్రశ్నలు వచ్చిన సమయంలో కూడా BJP బెటర్ పర్ఫామ్ చేస్తుంది అనేది కీలకం. మరి ఎలా చేయబోతుంది, ఎందుకు చేస్తుంది అని మీరు అడిగిన ప్రశ్నకు మొదటి కారణం ఏంటంటే భారతదేశంలో భారతీయ జనతా పార్టీని ఎలక్టోరల్గా ఓడించే ప్రయత్నం చేస్తున్న వారు కూడా BJP కి ఐడియాలజికల్ ఆల్టర్నేటివ్ కాలేకపోతున్నారు. సో భారతదేశంలో BJP ఐడియాలజీకి ఒక స్పష్టమైన ప్రత్యామ్నాయ ఐడియాలజీ లెఫ్ట్. కానీ దేశంలో లెఫ్ట్ రోజు రోజుకు బాగా బలహీనపడింది. ఈ ఎగ్జిట్ పోల్స్ ప్రకారం కూడా బెంగాల్లో లెఫ్ట్కి సీట్లు వచ్చేది లేదు, కేరళలో కూడా ఒక్క సీటు రెండు సీట్లకు మించి రాదు అనేది ఈ సర్వేలు చెప్తున్నది. అందువల్ల మీకు లెఫ్ట్ బలంగా లేకుండా BJP కి ఒక ఐడియాలజికల్ కౌంటర్ ఉండదు. మీకు రెండు వేల నాలుగులో యూపీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు భారతదేశ పార్లమెంట్లో లెఫ్ట్కు అరవైకి పైగా సీట్లు ఉన్నాయి. అక్కడి నుంచి ఇవాళ ఆరు సీట్లు కూడా లేని పరిస్థితికి వచ్చింది. అందువల్ల BJP కి ఒక ఐడియాలజికల్ కౌంటర్ లేదు. గ్రామ గ్రామ్సీ అనే ఒక సామాజిక శాస్త్రవేత్త అంటాడు, BJP లాంటి పార్టీలను ఎలక్టోరల్గా డిఫీట్ చేసినా ఐడియాలజికల్గా డిఫీట్ చేయనప్పుడు ఆ పార్టీ మళ్ళీ మళ్ళీ పుంజుకుంటుంది, ఎక్కువ రోజులు ఉండవు.
అందువల్ల మీకు దేశంలో మీరు ఇలా తెలంగాణలో congress చూడండి, revanth reddy చివరి రెండు నెలలు modi పైన మాట్లాడాడు, మొత్తం బీఆర్ఎస్ పైన అటాక్. మీరు congress మంత్రులు ఎవరైనా BJP ని కానీ modi ని కానీ గట్టిగా విమర్శించిన ఒక్క ఉదాహరణ తెలంగాణ చూపండి. మరి అలాంటప్పుడు BJP పెరగకుంటే ఏం చేస్తుంది? ఆంధ్రప్రదేశ్లో అయితే గట్టిగా modi ని విమర్శించిన chandrababu naidu మళ్ళీ BJP ని ఎంతో పొత్తు పెట్టుకున్నాడు. ఆంధ్రప్రదేశ్లో BJP పెరగకుండా ఏం చేస్తుంది? ఇలా దేశమంతటా కూడా BJP కి ఒక ఐడియాలజికల్ కౌంటర్ ఇవ్వలేని దుస్థితిలో ప్రత్యర్థులు ఉండడం. ఇప్పుడు congress పార్టీ కూడా BJP hindutva కు సాఫ్ట్ hindutva, ఆమ్ ఆద్మీ పార్టీ BJP రామునికి, కేజ్రీవాల్ హనుమంతుడు. సో ఈ రకమైనటువంటి రాజకీయం నడిపితే మీరు ఒక ఆల్టర్నేటివ్ చూపెట్టకపోతే జనం మీకెందుకు ఓటేయాలి? అందువల్ల ఇవాళ ఇండియా కూటమి modi కి ఎందుకు ఓటేయాలి అనే ప్ర అనే ఆ ప్రశ్నకు ఒక కన్విన్సింగ్గా ఐడియాలజికల్ ఆల్టర్నేటివ్ చూపలేకపోవడం ఒక ప్రధానమైన సవాల్. రెండవది, BJP ఏతర సోకాల్డ్ సెక్యులర్ పార్టీస్గా చెప్పబడే పార్టీలు నికరంగా BJP పట్ల వ్యతిరేక వైఖరి లేరు. వాళ్ళు ఎప్పుడు BJP తో కలుస్తారో లేదో, ఎప్పుడు విడిపోతారో తెలియదు తెలియదు. ఉదాహరణ తెలుగుదేశం పార్టీ ఎంత తీవ్రంగా modi ని విమర్శించి BJP ని విమర్శించి BJP మతోన్మాద పార్టీ, మేము పెద్ద చారిత్రక తప్పిదం చేశాం కలిశామని చెప్పి మళ్ళీ ఎన్నిసార్లు కలిశారు. సో రేపు బీఆర్ఎస్ కలవదన్న గ్యారంటీ ఏమున్నది, ఇంకో పార్టీ కలవదన్న గ్యారంటీ ఏంటి?
ఎస్
అందువల్ల నాన్ congress పార్టీలు ముఖ్యంగా regional parties యొక్క ఒక కాంప్రమైజింగ్ ధోరణి రెండవ కారణం. మూడవది, భారతదేశ ఎన్నికలు ప్రెసిడెన్షియల్ అయ్యాయి. అవునన్నా కాదన్నా నాయకుని చూసి ఓట్లేసే దశకు వచ్చింది. modi కి ఒక కౌంటర్ పొలిటికల్ లీడర్ అనేది ఎమర్జ్ కాకపోవడం అనేది ఒక పెద్ద ఛాలెంజ్. congress పార్టీ పెద్ద పార్టీ కానీ ఆ పార్టీలో మెరిట్కు ఆధారంగా లీడర్షిప్ లేదు, ఆ పార్టీకి వారసత్వ ఆధారంగా లీడర్షిప్. BJP లాగా ఎవరు ఎన్నికల్లో గెలిచి చూపెట్టి వాళ్ళ సత్తా చూపెడితే నాయకుడు, modi వట్టిక నాయకుడు కాలే కదా, ఆకాశం దిగిరాలే. గుజరాత్లో తిరుగులేని విజయాన్ని సాధించిన తర్వాత ఆయన దేశంలో నాయకుడయ్యాడు. కానీ congress లో ఆ అవసరమే లేదు, ఏ ఏ ఏ సక్సెస్ అవసరం లేదు కదా, నువ్వు మేనేజ్మెంట్ కోటాలో వచ్చేస్తాడు. సో అందువల్ల మేనేజ్మెంట్ కోటాలో వచ్చే వరకు ఆ టాలెంట్, ఆ మెరిట్ అనేది మేనేజ్మెంట్ కోటాలో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది మెరిట్ చూపెడతారు, కానీ ఆ మెరిట్ చూపలేని పరిస్థితి వచ్చినప్పుడు ఇదొక సమస్యగా మారుతుంది. తర్వాత BJP తో సమానమైన ఆర్గనైజేషన్ లేకపోవడం, నీకు బలమైన ఆర్గనైజేషన్ లేకుండా రాజకీయ పార్టీలు BJP ని ఎదుర్కోలేవు. మీరు ఇప్పుడు ఈ ఎన్నిక రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదితో పోలిస్తే కాస్త అపోజిషన్కు ట్రాక్షన్ వచ్చిన నిజం. ఈవెన్ ఇప్పుడు చే చూస్తున్న ఎగ్జిట్ పోల్స్ రిజల్ట్స్ కూడా ఎంతో కొంత అపోజిషన్కు పెరుగుతాయంటున్నారు, కానీ టూ లిటిల్ పెరిగేది. అందువల్ల ఒక ఆర్గనైజేషనల్ ఎఫిష ఎఫర్ట్ లేకుండా, ఒక బలమైన నిర్మాణం లేకుండా మీరు BJP కి ప్రాంతీయ పార్టీలు ఎక్కువ విజయం సాధించగలుగుతున్నాయి congress తో. కారణం ఏంటంటే అక్కడ ప్రాంతీయ పార్టీలకు ఎంతో కొంత ఆర్గనైజేషన్ ఉండడం వల్ల ఎదుర్కోగలుగుతుంది. అందువల్ల congress పార్టీ ఆర్గనైజేషనల్గా రివైవ్ కాకుండా, లేదు మరో జాతీయ పార్టీ ఆర్గనైజేషనల్గా ఒక ఆల్టర్నేటివ్ లేకుండా BJP ని ఓడించడం అనేది చాలా పెద్ద సమస్య. తర్వాత ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే భారత రాజకీయాల్లో మీకు సంకీర్ణ రాజకీయాలు అనివార్యమైతే ప్రజలు ఆహ్వానిస్తారు తప్ప బల బలమైన నాయకత్వం కావాలి, ఒక సుస్థిరమైన ప్రభుత్వం కావాలని కోరిక కూడా ఉంటుంది. అందువల్ల మీకు ఇండియా యూపీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు congress కు నూట యాభై నూట అరవై సీట్లు, సెకండ్ టైం అధికారంలో congress కు రెండు వందల సీట్ల పైగా వచ్చాయి. అందువల్ల ఇవాళ ప్రతి ఒక్క మనిషికో యాభై సీట్లు వస్తా అంటే ప్రజలు యాక్సెప్ట్ చేయరు. మళ్ళీ congress పార్టీ ఒక నూట యాభై సీట్లు రెండు వందల సీట్లు తెచ్చుకొని ఈ కూటమికి నేను ఇరుసులాగా పనిచేస్తానంటేనే ప్రజలు విశ్వాసం పొందుతారు. లేదంటే మీరు ముప్పై పది మంది ఇరవై మంది కలిసి మనిషి పది సీట్లు వేసుకొని నేను అధికారంలోకి వస్తా అంటే జనం యాక్సెప్ట్ చేస్తాను రెడీగా లేరు.
ఎస్
అందువల్ల ఇలాంటి అనేక ఫ్యాక్టర్స్ వల్ల BJP తిరుగులేని శక్తిగా ఇవాళ ఎమర్జ్ కాగలిగింది, మూడోసారి గెలవగలుగుతుంది. ప్రపంచంలో ఇప్పుడు రేపు ఎన్నికలయ్యాక జీ సెవెన్ మీటింగ్స్ ఉన్నాయి, modi పోబోతున్నాడు. అక్కడ జీ సెవెన్కి వచ్చే నాయకులందరూ ఇవాళ ఎన్నికల్లో గెలుస్తామా అని తలకా పట్టుకున్నారు. బైడెన్ ట్రంప్ చేతుల్లో ఓడిపోతారన్న వార్తలు వస్తున్నాయి. రిషి సునక్ బ్రిటన్లో ఎన్నికలు జూలై ఫోర్న బ్రిటన్లో మోస్ట్ ప్రాబబ్లీ ఓడిపోతాడు. కన్జర్వేటివ్ పార్టీ ఈవెన్ రిషి సునక్ ఎంపీగా గెలవడం కష్టం అంటున్నారు. కెనడాలో జస్టిన్ ట్రూడో గ్యారంటీగా ఓడిపోబోతున్నాడు. సో అందువల్ల జీ సెవెన్ దేశాల్లో ముఖ్యమైన మూడు దేశాలు అమె అమెరికా, అలాగే మీకు కెనడా, బ్రిటన్లో ప్రభుత్వాలు ఎగిరిపోతున్నాయి. ఇప్పుడు ఆహ్వానితుడిగా ఇండియాని ఇన్వైట్గా పిలుస్తు పిలుస్తున్నట్లున్నారు. modi పోతే ఇప్పుడు modi బైడెన్ ఒకవైపు నుంచి, ట్రూడో ఒకవైపు నుంచి, మీకు రిషి సునక్ ఒకవైపు నుంచి, ఆ జీ సెవెన్ తర్వాత చూసుకుందాం కానీ నువ్వు ఎట్లా గెలిచినా మాకు కూడా ఐడియా చెప్పు, కొద్దిగా మాకేమైనా చెప్పు, మేము ఎట్లా గెలవాలి అని modi వెనకాల పడే సూచనలు కనబడుతున్నాయి.
ఓకే.